D seven news ప్రేక్షకులకు నమస్కారం. darshi నియోజకవర్గంలో ఈ రోజు వైసీపీ ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ కార్యక్రమంలో darshi ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, కందుకూరు వైసీపీ అభ్యర్థి సుధాకర్ బాబు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం వారు ప్రసంగిస్తూ ప్రకాశం జిల్లా ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని రకాలుగా సేవలు చేస్తా అని darshi శివప్రసాద్ రెడ్డిని ఎంపీ అభ్యర్థిగా అతనిని గెలిపించాలని కోరారు.
గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ గారి నేతృత్వంలో నేను అన్న కలిసి ఆ రోజు నూతలపాడు ఎలక్షన్ చేసుకొని నూతలపాడు గెలిచాము. అదేవిధంగా ఈసారి మా తమ్ముడు శివకి సపోర్ట్ చేయాలని చెప్పేసి నా గెలుపులో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చేసి నా గురించి మంచిగా నాలుగు మాటలు చెప్పేసి నా గెలుపు కోసం కృషి చేస్తున్న సభాధ్యక్షులైన సుధాకర్ అన్న గారికి మరీ మరీ నమస్కారాలు. అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు చెవిరెడ్డి భాస్కర్ గారి గురించి చెప్పాలంటే ఎంతోమంది ఎంపీలు వచ్చారు, పోయారు. కానీ కార్యకర్తల గురించి తెలుసుకొని మన కార్యకర్తలు గౌరవించాలి, కార్యకర్తలు పిలిచి వాళ్ళందరికీ సముచిత న్యాయం కల్పించాలని చెప్పేసి గత సుమారుగా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి రాజశేఖర్ గారి కుటుంబంతో కలిసిమెలిసి నడిచి, మేమైతే రాజశేఖర్ గారితో నడిచాము, జగన్తో నడిచాము, కానీ రాజారెడ్డి గారితో కూడా నడిచి రాజకీయం చేసిన వ్యక్తి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. ఇంత మంచి వ్యక్తి, ఇంత సీనియర్ నాయకులు మన పార్లమెంట్కి వచ్చి మన మీద నమ్మకంతో జగన్న ఒంగోలు పార్లమెంటు చెవిరెడ్డి గారికి బాగుంటుంది, భాస్కర్ రెడ్డి అన్న బాగుంటుంది అని చెప్పేసి మా దగ్గరికి పంపించడం నిజంగా నిజంగా మా darshi ప్రజలందరూ అదృష్టం చేసుకున్నామన్నా. మీలాంటి మంచి వ్యక్తి మా దగ్గర రావటం ఎప్పుడు ఎవరో ఇట ఆత్మీయ విన్ అని చెప్పి ఎప్పుడు పెట్టలేదు. చాలా మంది సుమారుగా ముప్పై సంవత్సరాల నుంచి, నేను ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్నప్పుడు కూడా ఇటువంటి ఆత్మీయ విందు ఉదయాన్నే పది గంటలకల్లా పిలిచి ఎంతమంది కార్యకర్తలు ఎంత డే ఎప్పుడు మీటింగ్ పెట్టలేదన్న. మీ మీద ప్రేమతో ఉదయాన్నే పది గంటలకి ఎంతమంది చేయాలని చెప్పేసి ఆయన ధర్మం ప్రకారం నడుచుకుంటూ ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో ఏ విధంగా సేవ చేస్తున్నాడు వాళ్ళ కాన్స్టిట్యున్సీలో, అదే విధంగా ఇప్పుడు దర్శిలో కూడా మొదటి నుంచి కూడా నా మీద ప్రేమతో నేను ఆ రోజు ఫస్ట్ పిలిచినప్పుడు పార్టీ ఆఫీస్ ఓపెనింగ్ కి మా శివ దగ్గరికి పోవాలని చెప్పేసి ఆ రోజు పార్టీ ఆఫీస్ కూడా ఓపెనింగ్ కూడా వచ్చేసాడు. అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి మన మీద ఎంత ప్రేమో, darshi మీద ఎంత ప్రేమో, ముఖ్యంగా నా మీద కూడా అంతే ప్రేమ ఉందని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. మీరందరూ ఒకటి గమనించండి, నాకన్నా నాకన్నా చేరడానికి నాలుగు ఓట్లు ఎక్స్ట్రా మెజార్టీ కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చాలా మంది వస్తారు, మేము పాత పరిచయాలని అయ్యి అని చెప్పి అంటారు. పరిచయాలు ముఖ్యం కాదు, ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజశేఖర కుటుంబానికి ఎవరు లాయల్గా ఉన్నారో ముఖ్యంగాని అటు పార్టీ మారి ఇటు పార్టీ మారి అవకాశవాదులకి ఎప్పుడూ ఈ darshi నియోజకవర్గం తావు లేదని చెప్పేసి మీరు గట్టిగా దమాయించి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి మొదటి నుంచి కూడా మన కార్యకర్తలందరూ కూడా రాజశేఖర గారి కుటుంబానికి, వైఎస్ జగన్మోహన్ గారి కుటుంబానికి వీర విధేయులుగా ఉన్నారు. మన మీద నమ్మకంతో వచ్చారు కాబట్టి మిగిలిన కాన్స్టిట్యున్సీలో కన్నా మిగిలిన కాన్స్టిట్యున్సీలో కన్నా darshi కాన్స్టిట్యున్సీలో చెవిరెడ్డి భాస్కర్ అన్నకి ఎక్కువ మెజార్టీ ఇవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్క కార్యకర్త అందరూ, నాయకులందరూ కష్టపడి పనిచేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మన మీద నమ్మకంతో వచ్చాడు, జగన్ మీద నమ్మకంతో వచ్చాడు, మన కార్యకర్తలు అండగా ఉంటారని చెప్పి వచ్చారు. కాబట్టి ఆయనకి ఏ ఇబ్బంది లేకుండా ప్రతి కార్యకర్త ప్రతి ఊర్లో గ్రామానికి వచ్చినప్పుడు కూడా స్వాగతం పలుకుతూ అందరూ ఏకకంఠం మీద మేమందరూ ఉన్నాము, చెవిరెడ్డి అన్నకి సపోర్ట్ చేస్తాము, బూచేపల్లితో పాటు బూచేపల్లి కన్నా ఎక్కువగా మన ప్రాంతానికి వచ్చాడు కాబట్టి చెవిరెడ్డి అన్నకి సపోర్ట్ చేయాలని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్త మనస్ఫూర్తిగా పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా మన ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ గారు గత ఇరవై సంవత్సరాల నుంచి మేము రాజశేఖర్ గారి కుటుంబంతో నడుస్తున్నప్పుడు పాదయాత్రలు కానీ ఓదార్పు యాత్రలు కానీ ఎన్నో విషయాల్లో ఆయనతో పాటు నడుస్తున్నప్పుడు మా మీద ప్రేమతో రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర్ గారు మళ్ళా అవకాశం ఇచ్చారు. మళ్ళా ఇప్పుడు జగనన్న మా మీద ప్రేమతో darshi నియోజకవర్గంలో నువ్వు పోటీ చేయాలని ఆ రోజు మేము రిక్వెస్ట్ చేసిన పాటనే, నేను కోరికన కోరి అడిగిన పాటనే ఆయన కాదనకుండా మాకు సీట్ ఇచ్చి మళ్ళా మీ ముందుకు పంపించడం, మీ అందరి ఆశీస్సుల కోసం మళ్ళా రావడం నిజంగా సంతోషంగా ఉంది. మేము ఎప్పుడు బూచేపల్లి కుటుంబం, రాజశేఖర్ గారి కుటుంబానికి, జగన్మోహన్ గారి కుటుంబానికి వీర విధేయులుగా ఉంటాం.